అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక ఇప్పటికే మనకు రైతులకు డబ్బులు విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరూ కూడా మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రైతులందరికీ కూడా డబ్బుల విడుదలను ఖచ్చితంగా చేస్తున్నామని, ఇక రైతులకు సంబంధించి ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోవాలని, అర్హుల జాబితాలను కూడా విడుదల చేస్తున్నామని అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత మనకు డబ్బులు అయితే వేయాల్సి ఉందన్నమాట. ఇక రేపైతే మనకు అత్యవసర కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఇక ఈ కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకుని రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఇక ఏ రైతులకు డబ్బులు జమ అవుతాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఇక రైతులు ఏం చేయాలి ఏంటనే సమాచారాన్ని కూడా మీకు అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే వీడియోను లైక్ చేయండి. లైక్ చేస్తేనే మరింత అప్డేట్ని అయితే మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి పథకాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా ఆయన డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 11,000 రూపాయల విడుదలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇందులో ముఖ్యంగా పిఎం కిసాన్ కింద 4,000 రూపాయలు, ఇక అన్నదాత సుఖీభవ కింద 7,000 రూపాయలు అయితే ఉంటుందన్నమాట. ఇక దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 9,000 రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం ఉందని, ఇక రైతులకు అప్డేట్ అయితే తీసుకొచ్చేసామని, ఇప్పటికే 4,500 కోట్ల రూపాయలు కేటాయించి రేపు జరిగేటువంటి అత్యవసర కేబినెట్ మీటింగ్లో ఆమోదం పొందించి రైతులందరికీ కూడా ఈ నిధులు విడుదల చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదలవుతాయి. ఇంకా ఎవరైనా సరే యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని, పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card, bank account, ఫోన్ నెంబర్తో సహా ఈ మీరు అప్డేట్ కనుక చేసుకున్నట్లయితే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరుతుందని సీఎం గారు అయితే తెలిపారు. రైతులు ఉంటారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క బిల్లును ఆమోదం పొందించాలి, అంటే ఈ బిల్లు ఆమోదం చెందాలనే ఉద్దేశంతో ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ నెల 18న జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో, అంటే ఇప్పటికే అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, 22 వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే ఉంటాయి. ఇక ఈ సమావేశంలో 18వ తారీఖున అత్యవసర కేబినెట్ మీటింగ్ ఉంటుందని, ఈ అత్యవసర కేబినెట్ మీటింగ్లో భాగంగా ఈ యొక్క పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తామని కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా చాలామంది రైతులు ఏంటంటే అప్లై చేసుకోకుండా ఉన్నారన్నమాట. ఇలా ఎవరైతే అప్లై చేసుకోలేదో ఆ రైతులందరికీ కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తను అయితే ప్రకటించారు. ఇక ఎవరైతే అప్లై చేసుకునేటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అప్లై చేసుకోండి, ఒకవేళ మీకు దగ్గర ఏదైనా పత్రాలు లేకపోయినా కూడా అప్లై చేసుకుని మీరు తర్వాత అయినా కూడా సమర్పించవచ్చని కూడా చెప్పడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో, ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతులు ఉంటారో, ఒకవేళ మీ దగ్గర పట్టాదారు పాస్ పుస్తకం లేకపోయినా కూడా మీ యొక్క సర్వే నెంబర్ ద్వారా మీరు అప్లై చేసుకుని తర్వాత మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాన్ని మీరు సమర్పించవచ్చు అనమాట. మీకు భూమి ఉన్నట్లయితే. ఇక మీ పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, అలాగే కౌలు రైతులైతే కౌలు రైతు card xerox, Aadhaar card, bank account xerox, ఇవన్నీ కూడా మీరు తీసుకుని ఫోన్ నెంబర్ ఖచ్చితంగా ఉండాలి. అంటే ఈ ఫోన్ నెంబర్ అనేది ఆధార్ కార్డుకు లింక్ అయి ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్కు కూడా లింక్ అయి ఉండాలి. వీటి ద్వారా మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. ఇలా అప్లై చేసుకుంటే మీకు అందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా ఈ తొలి విడత నిధులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మరికొన్ని పథకాల ద్వారా కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. అంటే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా నిధులు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా చాలా వరకు కూడా పంటలు అనేది నష్టపోతున్నారు ఎప్పటికప్పుడు ప్రకృతి వైపరీత్యాల వల్ల. ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల ఎవరైతే పంటలు నష్టపోతున్నారో ఆ రైతులందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం కింద ఎకరానికి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఎకరానికి 7,500 రూపాయల నుంచి మనకు 10,000, 20,000, 30,000 ఇలా 10 ఎకరాల వరకు కూడా వారికి సాయం అయితే చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాలకు దరఖాస్తు అనేది చేసుకోవాలి. ఈ పథకాలకు దరఖాస్తు చేసుకుంటే ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
దీన్ని కూడా అంటే ఇప్పుడు ఈ రబీ సీజన్కి సంబంధించి ప్రస్తుతానికి ఈ క్రాప్ అనేది అంటే ఈ పంట అనేది నమోదు చేస్తూ ఉన్నారు. ఇక ఈ క్రాప్ ఎవరైతే నమోదు చేసుకుంటారో ఈ రబీ సీజన్లో ఏదైనా మీకు పంట ఇబ్బందులు జరిగితే కనుక మీకు పంట నష్టపరిహారాన్ని ప్రభుత్వం అయితే అందిస్తుంది. ఇక ఈ క్రాప్లో నమోదు జరుగుతుంది రబీకి సంబంధించి మనకు వ్యవసాయ శాఖ డైరెక్టర్ గారు పుల్లారావు గారు అయితే ఢిల్లీరావు గారు అయితే మనకు తెలియజేస్తారనమాట. కాబట్టి మీరందరూ కూడా ఈ క్రాప్ అనేది చేయించుకోండి. మీ యొక్క వ్యవసాయ సహాయకుల ద్వారా, మీ రైతు భరోసా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ యొక్క ఈ క్రాప్ అనేది చేయించుకుంటే మీకు ఏదైనా సరే ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టపోతే మీకు అందరికీ కూడా ఈ పంట నష్టపరిహారాన్ని అయితే అందిస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా డబ్బులు పొందని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు 2 విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ 17 మరియు 18 విడతల కింద 4000 రూపాయలను అయితే విడుదల చేసింది. ఈ 4000 రూపాయలు ఎవరికైతే జమ కాలేదో వారందరూ కూడా ఇంకా ఈకేవైసీ పూర్తి చేసుకోలేదని అర్థం అనమాట. అప్లై చేసుకోండి, అంటే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ మీరు తప్పకుండా పూర్తి చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే అర్హుల జాబితా అనేది విడుదలవుతుంది ఈ నెలలోనే. ఈ అర్హుల జాబితా అంటే 18వ తేదీ ఆమోదం పొందిన తర్వాత అర్హుల జాబితా అనేది విడుదలవుతుంది. ఈ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ 2 పథకాల ద్వారా కూడా దాదాపు 11,000 రూపాయలు అయితే మీకు జమ అవుతుందని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అనేది పొందండి. మరింత మందికి తెలియజేసి ఈ విషయాన్ని వారు కూడా అప్లై చేసుకుని డబ్బులు పొందేటట్టు చేయండి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ నెల చివరి నుంచే మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఎప్పటికప్పుడు ఇలాంటి సమాచారాన్ని తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే తీసుకొస్తూనే ఉంటుంది.